నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు తెలుగువారికి సాంప్రదాయకమైన వంట, పాత వంట అని కూడా అనొచ్చు. దీనికి వందల ఏళ్ళ నాటి చరిత్ర ఉంది. ఆగండి ఆగండి, వందల ఏళ్ళ నాటి చరిత్ర అంటున్నారు, చాలా కాలం అంటేమో బామ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు చేస్తారేమో, మనకి చేయడం రాదేమో అని అనుకోకండి. ఆనాటి నుండి ఈనాటి వరకు మరో 100 సంవత్సరాలు పూర్తయినా కూడా దీని వన్నె తగ్గదంటే నమ్మండి. రుచిలో దీనిని తలదన్నే స్వీట్స్ ఎన్నున్నా సరే దీని రుచి మాత్రం ప్రత్యేకమనే చెప్తాను నేను. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు స్వీట్స్ ఉన్నాయమ్మా తీసుకువెళ్తారా అంటే, ఆంటీ బూరెలు ఉన్నాయా అని అడిగి మరి తెచ్చుకుని తినే రకాన్ని నేను. చేసుకోవడానికి అయ్య బాబోయ్ రాదేమో అని అనిపించి మానేసిన, ఎవరైనా చేస్తే భలే ఉన్నాయిలే అని లొట్టలేసుకుని తినడంలో నేను ముందు ఉంటానన్నమాట. బూర్లంటే ఇష్టపడిన వారు లేరు అంటే అతిశయోక్తి లేదు. బూర్లు పర్ఫెక్ట్గా రావాలంటే కావాల్సింది ఏంటి అంటే బియ్యపిండి, మినప్పప్పుని పర్ఫెక్ట్గా మనం దాన్ని కలుపుకుంటే కనుక బూర్లు పర్ఫెక్ట్గా వచ్చేసినట్టేనండి. ఒకవేళ పూర్ణం బయటకు చీదేస్తుంది అని అంటే కనుక మన తోపుని సరిగ్గా కలుపుకోలేదని అర్థం. చాలామంది లోపల తోపులో శనగపప్పు బెల్లంతో పాటు ఇలాచీని ఖచ్చితంగా మనం వేస్తాం. కానీ కొంతమందికి ఇలాచీ ఇష్టం ఉండదన్నమాట. అలాంటి వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. కానీ ఒకసారి ఇలాచీతో తిని చూడండి, దాని టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వేడి వేడి పూర్ణం బూరెలో కాస్త నెయ్యిను అలా అలా అద్ది మనం తింటే ఉంటుంది టేస్ట్. అబ్బో, తిన్న వాళ్ళకైతే మాత్రం ఏం చెప్పక్కర్లేదు, కానీ వీటిని చూస్తూనే నోరు ఊరిపోతుందండి. ఆహా ఏమి రుచి అనరా మై మరచి అలా అనేటి వంటల్లో ఈ బూర్లది ప్రథమ స్థానం అని చెప్తాను. బూర్ల గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. మరి ఇంకెందుకు, ఇవన్నీ ఎందుకమ్మా, బూర్లు ఎలా చేయాలన్నది చెప్పు అని అంటారా? దానికోసమే వచ్చానండి. నేను ఫుల్ వీడియోని నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ప్లీజ్ వాచ్.